మరోవైపు తెలుగుదేశం పార్టీ విజయవాడలో జయహో బీసీ వర్క్ షాప్ నిర్వహిస్తోంది. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, అచ్చెన్నాయుడు, ఇతర బీసీ నేతలు ఈ సమావేశానికి హాజరయ్యారు. బీసీల సమస్యలపై చర్చించారు. బీసీల కోసం ప్రత్యేక మేనిఫెస్టో రూపకల్పన చేయాలని నిర్ణయించారు. బీసీల అభ్యున్నతి కోసం పాటుపడింది కేవలం తెలుగుదేశం పార్టీయేనని కొనియాడారు నేతలు.
కూడా కూర్చోండి. మన జాతీయ పార్టీ అధ్యక్షులు నిరంతరం తెలుగువారి కోసం.
టీడీపీ హయాంలో బీసీలకు జరిగిన మంచి, వైసీపీ పాలనలో బీసీలు ఏం కోల్పోయారు అనే విషయాలను జయహో బీసీ సదస్సు ద్వారా ప్రజల్లోకి తీసుకెళ్తామన్నారు చంద్రబాబు. స్థానిక సంస్థల్లో ఎన్టీఆర్ 20% రిజర్వేషన్లు తెచ్చారని, తానొచ్చాక 30% పెంచారని చంద్రబాబు తెలిపారు. 1,00,000 మంది బీసీ నేతల్ని నాయకుల్నిగా తీర్చిదిద్దామన్నారు. 3 రాజధానుల ముచ్చట తీరిపోయిందని, ఇక అమరావతే ఏకైక రాజధాని అన్నారు చంద్రబాబు. జయహో బీసీ కోసం 40 రోజుల ప్రణాళిక రూపొందించామని, పేదలు ఆర్థికంగా చితికిపోయే పరిస్థితి ఇప్పుడు వచ్చిందన్నారు. జయహో బీసీ లక్ష్యాలను లోక్సభ, అసెంబ్లీ స్థానాల్లో క్షేత్రస్థాయికి తీసుకెళ్లేలా టీడీపీ ప్రణాళిక ఉంటుంది అన్నారు చంద్రబాబు.
100 రూపాయలు దోచుకుని 10 రూపాయలు చేతిలో పెట్టి నేను గొప్ప దానకర్ణుడని చెప్పి సంకలగరేసుకుంటూ తిరుగుతున్నాడు. మీ జీవన ప్రమాణాలు పెరిగితే అదే నిజమైన అభివృద్ధి. ఆ మాత్రం కూడా తెలియకుండా నేను బటన్ నొక్కుతున్నా బటన్ నొక్కుతున్నా అంటున్నాడు. కానీ బటన్ బొక్కుడు విషయం ఎవరికి చెప్పాలని అడుగుతున్నా. సాయంత్రం అయితే నీకెంత ఆదాయం వచ్చిందని ఆలోచిస్తున్నారు మీరు. ప్రజలకు ఏం మేలు జరిగిందని ఎప్పుడు ఆలోచించిన దాఖలాలు లేవు. రాష్ట్ర సంపదన ఎంతైతే వస్తుందంటే మనకు GSDP అంటాం, అంత అప్పు చేసేశాడు. 13 లక్షల కోట్ల రూపాయల అప్పు. జగన్మోహన్ రెడ్డి అప్పు తీరుస్తాడా? మీ పేరుతో అప్పు తెచ్చారు, రాష్ట్రం పేరుతో అప్పు తెచ్చారు. ఈ అప్పు తిరిగి కట్టాల్సింది మనమే కట్టాలి. ఈ విషయం మీరంతా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. దీంట్లో 13 లక్షల కోట్లలో సగం అంటే 6.5 లక్షల కోట్లు వెనుకబడిన వర్గాలే కట్టాలి తమ్ముళ్ళు. 50% జనాభా కాబట్టి మీకు న్యాయం చేయలా. 50% అప్పు మీ నెత్తినేశాడు. అదే 6.5 లక్షల కోట్లు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.